అనర్హతపై మాట్లాడే హక్కు టీడీపీకి లేదన్నారు వైసీపీ ఎమ్మెల్సీ తలశిల రఘురాం. దమ్ముంటే జగన్ పై అనర్హత వేటు వేయాలన్నారు. పులివెందుల ఉప ఎన్నికని రెఫరెండంగా ఒప్పుకుంటారా అని ప్రశ్నించారు. ఈ అంశంపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
వైసీపీ ఎమ్మెల్సీలపై అనర్హత వేట వేయాలని టీడీపీ నేతలు చేస్తున్న వ్యాఖ్యల మీద సీరియస్గా స్పందిస్తూ ఉన్నారు వైసీపీ నేతలు. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఎమ్మెల్సీ తలశిల రఘురాం ఉన్నారు. సార్, పులివెందుల నియోజకవర్గం అంశానికి సంబంధించి టీడీపీ నేతలు కూడా చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. దీన్ని మీరు ఎలా చూస్తూ ఉన్నారు?
వాళ్ళు ఏం వ్యాఖ్యలు చేశారో నేనైతే చూడలేదు. కానీ పదే పదే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని డిస్క్వాలిఫై చేస్తాం, డిస్క్వాలిఫై చేస్తాం అని మాట్లాడుతున్నారు. భారతదేశ రాజకీయ చరిత్రలో ఇప్పటివరకు అట్లా జరిగిన సంఘటన ఎక్కడా లేదు. ఒకవేళ మీరెందుకు డిస్క్వాలిఫై చేయటం, మీరు ఎన్నికలను రెఫరెండంగా తీసుకుంటాం, పులివెందుల ఎన్నికని రాష్ట్ర ప్రభుత్వాన్ని రద్దు చేస్తామని చెప్పి మీరు ప్రకటన చేయండి, కేంద్ర ప్రభుత్వ సాయుధ బలగాలతో ఎన్నికలు నిర్వహించండి, ఖచ్చితంగా నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించి మేమే రాజీనామా చేపిస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా అడిగేది ఆయనకేదో హోదా వచ్చిద్దని కాదు, ప్రజల కోసం పోరాడడానికి తగిన సమయం, అసెంబ్లీలో మాట్లాడడానికి తగిన సమయం కోసం ఆయన అడుగుతున్నాడు. ఆ రోజు మీరు తెలుగుదేశం పార్టీ 2.5 సంవత్సరాలు అసెంబ్లీ నుంచి పారిపోయింది. ఎందుకు పారిపోయింది? ఆయన నా కుటుంబ సభ్యులను తిట్టారు, నన్ను తిట్టారు అని చెప్పి వ్యక్తిగత కారణాలతో పారిపోయాడు తప్ప, జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అసెంబ్లీకి హాజరైంది ప్రజల కోసం పోరాడడానికి మాకు తగిన సమయం అండి, మేము ఖచ్చితంగా సభకు వస్తామని చెప్పి ఆయన చెప్తున్నారు. మీరు దాని గురించి మాట్లాడకుండా స్పీకరు న్యాయస్థానాలు ఇచ్చిన నోటీసులకి స్పందించకుండా ఇష్టానుసారం మంత్రులతో వ్యాఖ్యానాలు చేయడం ఇది సరికాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉప ఎన్నికలకి ఏ రోజు భయపడదు. ఈ పార్టీ పుట్టిందే ఉప ఎన్నికలతో, ఈ పార్టీ బలపడిందే ఉప ఎన్నికలతో. మళ్ళీ ఉప ఎన్నికలు అంటూ జరిగితే రాబోయే రోజుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, ఎలా ఉండబోద్ది అనేది కూడా రాష్ట్ర ప్రజలకు తెలుసు.
కెమెరామ్యాన్ శ్రీరామ్తో శివకుమార్, విజయవాడ.